హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. ఈరోజు వీడియోలో జూసి జూసి కొత్తిమీర చికెన్ కర్రీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీల్లో కానీ ట్రై చేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చూస్తూ ఉండి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ అయితే ప్లీజ్ ఇవ్వండి. వీడియో కామెంట్ కూడా చేయండి. ముందుగా మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆనియన్స్ కట్ చేసుకున్నాము, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాము. ఆ తర్వాత మనము చికెన్ అనేది మ్యారినేట్ చేసుకోవడానికి క్లీన్ చేసేసుకున్నాము. క్లీన్ చేసుకున్న చికెన్లో ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాము. అల్లము, పసుపు, ఉప్పు, కారం 2 స్పూన్లు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని పైనుంచి కొంచెం అంతా పెరుగు కూడా 2 స్పూన్లు యాడ్ చేసేసుకొని మ్యారినేట్ చేసేసుకొని ఒక గంట పాటు కంపల్సరీ పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా చికెన్ ఉండాలంటే ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనిలో ఇప్పుడు ఒక నిమ్మరసం కూడా పిండేసుకొని ఒక నిమ్మరసం పక్కన పెట్టేసుకొని ఒక గంట తర్వాత మనము దీన్ని వండుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనం ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒక రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని గ్రీన్ చట్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఆనియన్స్ కట్ చేసేసుకున్నాం కదా. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని దానిలో 2 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఆ ఆయిల్కి సరిపడినంత ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఈ లోపు అది మగ్గుతూ ఉండగా కుక్కర్లో మనము ఈ చికెన్ అయితే ఉడకపెట్టుకోవాలండి. కంపల్సరీ కుక్కర్లో ఉడకపెట్టుకోండి. జ్యూసీ జ్యూసీగా మనకి బాగుంటుంది అనమాట. వాటర్ యాడ్ చేసుకుని 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ లోపు ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది. అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి తిప్పేసుకోండి. తిప్పేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపు మనకి చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది కదా, అది దీనిలో యాడ్ చేసేసుకొని గ్రీన్ చట్నీ కూడా యాడ్ చేసేసుకొని రుచికి ఉప్పు కారం సరిపోయినాయా లేవో ఒకసారి అయితే చూసేసుకోండి. చూసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గ పెట్టేసుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలిపోయిన తర్వాత మనం గరం మసాలా యాడ్ చేసేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటే ఎమీ ఎమీగా గ్రీన్ కలర్ జూసి జూసి కొత్తిమీర చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసింది ప్రతి ఒక్కరు చేయండి.
కామెంట్.
Thank you for watching.